అజ్ఞానం జ్ఞానం లోనిదే. అజ్ఞానం జ్ఞానం యొక్క విభూతియే. జ్ఞానం లేకపోవడాన్ని అజ్ఞానం అనే పదాన్ని ఉపయోగించి చెప్పాల్సి వచ్చింది తప్పితే అజ్ఞానం అంటూ ప్రత్యేకమైనది ఏదీ లేదు. సూర్యోదయం కాక చీకటి అనవలసి వచ్చింది తప్పితే చీకటి అంటూ ప్రత్యేకమైనది ఏదీ లేదు. సత్యం నిత్యం శాశ్వతం, ఎప్పుడూ ఒకటే. సత్యమునే జ్ఞానం అని సంబోధించవలసి వస్తే అది ఎప్పుడూ ఒకటే కాబట్టి దానిని సూచించటానికి జ్ఞానం అనవలసి వచ్చింది తప్పితే జ్ఞానం అనే పదం వ్యవహారానికే. నిజానికి జ్ఞానం, అజ్ఞానం అనే సాపేక్ష పదాలు రెండు, తత్వాలు రెండు మిథ్యయే. ఉదాహరణకు 10+10 చేయటం రాలేదంటే అజ్ఞానం అంటాం, వచ్చిందంటే జ్ఞానం అంటాం. రాకపోవటం అనేది అజ్ఞానం అయితే అది 10+10 అనే సత్యం యొక్క విభూతే. అంటే అది చేయటం వచ్చే వరకు ఉంటుంది, తర్వాత కనుమరుగవుతుంది. అంటే ఒకప్పుడు ఉండి మరొకప్పుడు కనుమరుగైపోయేది కాబట్టి దానిని మిథ్య అని, సత్యం యొక్క విభూది అని అనవలసి వచ్చింది. అజ్ఞానం అనేది ప్రత్యేకంగా లేనప్పుడు మరి అది ఎందుకు వచ్చింది అని కనుక ఎవరైనా సాధకుడు ప్రశ్నిస్తే మహాత్ముల అనుభవపూర్వక సమాధానం ఏమంటే ఆ ప్రశ్నయే నిరర్ధకం అని, అజ్ఞానాన్ని ఎలా తొలగించుకోవాలని ప్రశ్నించి ప్రయత్నం చేయడమే పరిష్కారం అని, జ్ఞానాన్ని సాధించడమే అజ్ఞాన నిర్మూలన. అందుకని సాధకుడు అజ్ఞానమని, అంధకారమని, మాయ అని కంగారు పడనవసరం లేదు. మహాత్ముల అడుగుజాడలను అనుసరిస్తే జ్ఞాన అనుభవం అంటే సత్యానుభవం ఎరుకపడితే ఈ అజ్ఞానం అనే అంధకారం లేదే లేదని స్పష్టమవుతుంది. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.